ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామంలో టీడీపీ యూత్ అధ్యక్షులు దొడ్ల మల్లికార్జున ఆధ్వర్యంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ సందర్భంగా గ్రామస్తులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా దొడ్ల మల్లికార్జున మాట్లాడుతూ అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పేదలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ సంస్థను ఏర్పాటు చేశామన్నారు. ఈ ట్రస్ట్ ద్వారా ఇరవై నాలుగు గంటలు ఆసుపత్రికి కారు సేవలు ఉచితంగా అందజేస్తామన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజల్లో ఎవరైనా చనిపోతే పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని తెలిపారు. దేవుని ఆశీస్సులతో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గ్రామ అధ్యక్షులు శ్రీనివాసులు, శ్రీనివాసులు రెడ్డి, ఇస్మాయిల్, వీరారెడ్డి, రామ్మోహన్, సుధీర్, వెంకయ్య, కృష్ణయ్య గ్రామస్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కుడితిపాలెం గ్రామంలో మన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదిన శుభాకా శుభాకాంక్షలు. ఆకాశాన్ని అంబరాన్ని అంచే విధంగా ఇక్కడ సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క కార్యకర్త పార్టీ కోసం కష్టపడి చెమట వచ్చి ఆ ప్రతి ఒక్క కార్యకర్త ఇక్కడ పాల్గొన్నారు, చిన్నారులు పాల్గొన్నారు. మేడం గారి జన్మదిన శుభాకాంక్షలు ఒక కన్నుల విందుగా పండగ ఇక్కడ జరిగి జరుపుకున్నాము. దీన్ని బట్టి ప్రతి ఒక్కరూ ఆనందిస్తున్నాం. ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి మా యొక్క కుడితిపాలెం యూత్ తరఫున, గ్రామ ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఈ తెలుగుదేశం పార్టీ యొక్క బలాన్ని ఇంకా ఇంకా పెంచుకుని పోయి చంద్రబాబు నాయుడికి రాబోయే రోజుల్లో గొప్ప భవిష్యత్తు ప్రజలకు ఎలాగూ చేస్తున్నాడో ఆ విధంగానే ప్రజలు కూడా పార్టీ ముందుండి నడిపించే కార్యకర్తలు, ఇంకా సేవకులు, ప్రతి ఒక్కరు, అధ్యక్షులు ప్రతి ఒక్కరు కష్టపడి ఇంకా రాబోయే రోజుల్లో పార్టీని బలోపేతం చేసి ఇంక ఎప్పుడు చిరస్థాయిగా ఉండే సీఎంగా చంద్రబాబు నాయుడు చూడాలనే ఆకాంక్షతో ముందుకు ముందుకెళ్తున్నాం. చారిటబుల్ ట్రస్ట్ కూడా ఈరోజు అమ్మ చారిటబుల్ ట్రస్ట్ అనేది ఏర్పాటు కలిగింది. దాని యొక్క ఉద్దేశం ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీలో ఉన్న పేదవారికి ఆ చనిపోయినప్పుడు కానీ అట్లాంటి సమయాల్లో చేయూతనిచ్చే విధంగా ఇంకా ఆ దగ్గరున్న ఆ దగ్గరున్న మెడికల్ క్యాంపులకి తొందరగా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే వన్ నాట్ ఎయిట్ వచ్చే లోపల కూడా ఇంకా అడ్వాన్స్గా మేము తీసుకోబోయేటట్టు ఈ చారిటబుల్ ట్రస్ట్ని దాని ద్వారా ఉపయోగించుకోవాలని మేము దాని గురించి ఆలోచన చేసి దాన్ని పెట్టడం జరిగింది. ఈ విధంగా ప్రజలు కూడా దాన్ని ఉపయోగించుకోవాల ఉపయోగించుకోవాలని చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. ఇలాగూ ఈ గ్రామంలో ఇంకా ముందు ముందు మా యొక్క ఎమ్మెల్యే గారి సపోర్ట్తో మంచి కార్యక్రమాలు చేసి ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.
Yeah.